శ్రావణ మాసంలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరే మంగళగౌరి. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన మహిళలకు ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతం గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా మన పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైన స్త్రీలు మాంగళ్యానికి అధిదేవత అయిన గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అలా కొత్తగా వివాహమైన స్త్రీలు తమ మాంగళ్యాన్ని 10 కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుతూ వివాహమైన సంవత్సరం మొదలుకొని 5 ఏళ్ల పాటు ఆచరించే వ్రతమే మంగళగౌరి వ్రతము. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతాన్ని చేసి మంగళగౌరీదేవిని పూజిస్తారు. వివాహమైన మొదటి సంవత్సరం పుట్టింటిలోనూ, ఆ తర్వాత 4 సంవత్సరాలు అత్తవారింట్లో ఈ వ్రతాన్ని ఆచరించుకుంటూ ఉంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన భోగభాగ్యాలే కాకుండా దీర్ఘ సుమంగళి భాగ్యం కూడా సొంతమవుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. అందువలన పరమశివుడు కూడా మంగళగౌరిని ఆరాధించి త్రిపురాసుర సంహారం చేశారని చెప్తారు. మంగళగౌరి వ్రత నియమాలు ఏంటంటే, తొలిసారిగా నోమును ప్రారంభించేటప్పుడు వ్రతం చేస్తున్న వారికి తల్లి పక్కనే ఉండి వ్రతాన్ని చేయించడం శ్రేష్టం. అలాగే తొలి వాయినాన్ని తల్లికివ్వడం మంచిది. ఒకవేళ తల్లి లేకపోయినట్లయితే అత్త కానీ లేక ఇతర ముత్తైదువుల సహాయంతో కానీ వ్రతాన్ని ఆచరించవచ్చు. వ్రతాన్ని ఆచరించే మహిళలు తప్పనిసరిగా కాళ్లకు పారాని పెట్టుకోవాలి. వ్రతాన్ని పాటించే రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతాన్ని ఆచరించే ముందు రోజు, వ్రతం రోజు దాంపత్య సుఖానికి దూరంగా ఉండాలి. వ్రతానికి తప్పనిసరిగా 5 ముత్తైదువులను పేరెంటానికి పిలిచి వారికి వాయినాలు ఇవ్వాలి. శక్తిని బట్టి వారి వారి ఆచారం ప్రకారం వాయినాలు ఇవ్వొచ్చు. మంగళగౌరి విగ్రహాన్ని ఈ నెలలో వచ్చే అన్ని వారాలలో ఉపయోగించాలి. వారానికి ఒక కొత్త విగ్రహాన్ని ఉపయోగించుకోకూడదు. ఆ సంవత్సరం వ్రతం పూర్తయిన తర్వాత వినాయక చవితి పండుగ తర్వాత వినాయకుడి నిమజ్జనంతో పాటు అమ్మవారిని కూడా నిమజ్జనం చేయాలి. ఈ పూజకు గరిక, ఉత్తరేణి, తంగేడు పూలు తప్పనిసరిగా వాడాలి.
ఇక మంగళగౌరీ వ్రతానికి కావలసిన వస్తువులు ఏంటంటే పసుపు, కుంకుమ, వాయనానికి అవసరమైన వస్తువులు, ఎర్రటి రవికుల గుడ్డ, గంధం, పూలు, పండ్లు, ఆకులు, వక్కలు, తోరాలకు దారం, కొబ్బరికాయ, పసుపు తాడు, దీపపు ప్రమిదలు 2, 5 ఒత్తులతో హారతి ఇవ్వడానికి అవసరమైన హారతి పల్లెము, గోధుమ పిండితో చేసిన 5 ప్రమిదలు, కర్పూరము, అగరబత్తీలు, బియ్యం, కొబ్బరి కుడకలు, శనగలు, దీపారాధనకు నెయ్యి మొదలైనవి కావాలి. పూజా విధానం: ఒక శుభ్రమైన పీటను పసుపు కుంకుమలతో అలంకరించి దానిపైన ఒక ఎండు కొబ్బరి కుడకలో పసుపుతో చేసిన గౌరీదేవిని అలంకరించాలి. పసుపు వినాయకుణ్ణి కూడా అలంకరించాలి. ముందుగా వినాయక పూజ చేయాలి. కలశం ప్రతిష్ఠించే సాంప్రదాయం ఉన్నవారు కలశాన్ని పెట్టి కలశ పూజ చేయాలి. ముందుగా వినాయకుడికి నైవేద్యం సమర్పించాక మంగళగౌరి లేక ఫణిగౌరీదేవి అష్టోత్తరం చదివి అమ్మవారి ముందు 5 ముడులు, 5 పొరలు కలిగిన 5 తోరాలు, 5 పిండి దీపాలను పెట్టి పూజించాలి. పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి హారతిచ్చి అమ్మవారి దగ్గర పూజలో పెట్టిన ఒక తోరం చేతికి కట్టుకోవాలి. పిండి దీపారాధనలు కూడా ఒకటి అమ్మవారికి, ఒకటి మనకి, అంటే పూజ చేసిన వారు, మిగిలిన 3 ముత్తైదువులకు తాంబూలంతో పాటు ఇవ్వాలి. వ్రతం చేసుకున్న మరునాడు కూడా అమ్మవారికి హారతిచ్చి నైవేద్యం పెట్టి, అమ్మా నీ స్వస్థానానికి వెళ్ళి మళ్ళీ పూజకి మమ్మల్ని అనుగ్రహించు అని ఉద్యాపన చెప్పాలి. అంతటితో ఒక వారం వ్రతం సంపూర్ణమవుతుంది. పసుపు కుంకుమల సౌభాగ్యం కోసం, సంతానం కోసం, అన్యోన్య దాంపత్యం కోసం మంగళగౌరీ వ్రతాన్ని చేస్తారు. శ్రావణ మంగళగౌరి వ్రతకథ. చాలా కాలం క్రితం జయపాలుడనే రాజు మాహిష్మతి నగరాన్ని పాలించేవాడు. భోగభాగ్యాలు ఎన్ని ఉంటేనే అతనికి సంతానం కలగలేదు. ఆ దంపతులకు అదే దిగులు. ఎన్ని నోములు నోచినా, ఎన్ని దానాలు చేసినా ఫలితం శూన్యం. చివరికి పరమేశ్వరునికి ఆ మహారాజు దంపతులపై కరుణ కలిగింది. పరమశివుడు ఓ సన్యాసి రూపంలో జయపాలుని నగరానికి వచ్చి అంతఃపుర బయట ద్వారం వద్ద నిలబడి భవతి భిక్షాందేహి అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. జయపాలుని భార్య పల్లెంలో పండ్లు సమకూర్చుకొని భిక్ష వేసేందుకు వచ్చే లోపలే ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఇలా 3 రోజులు జరిగింది. జరిగిందంతా భర్తకు వివరించింది. రేపు ఆ సన్యాసి వచ్చే ముందే నీవు సిద్ధంగా ఉండమని భార్యతో చెప్పాడు రాజు.
మరుసటి రోజు సన్యాసి రాగానే మహారాణి బంగారు పళ్ళెంతో సహా భిక్ష వేయబోయింది. ఆ సన్యాసి ఆ భిక్షను స్వీకరించలేదు. సంతానం లేని నీ చేతి భిక్ష నేను స్వీకరించనని చెప్పాడు. అయితే మహాత్మా, సంతానం కలిగే మార్గాన్ని ఉపదేశించండి అని వేడుకుంది మహారాణి. ఆ సన్యాసి రూపంలో ఉన్న పరమశివుడు, అమ్మా, నేను చెప్పబోయేది నీ భర్తకు తెలియజెయ్యి. నీలం రంగు వస్త్రాలను ధరించి నీలం రంగు అశ్వాన్ని అధిరోహించి ఒంటరిగా నీ భర్తను నగరం తూర్పు దిక్కుకు వెళ్ళమను. అక్కడ అరణ్యంలో అతని నీలాశ్వం ఎక్కడ అలసటతో కింద పడుతుందో అక్కడ దిగి త్రవ్వమను. ఆ త్రవ్వకం నుండి ఒక స్వర్ణ దేవాలయం బయటపడుతుంది. ఆ స్వర్ణ దేవాలయంలో ఉండే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆమె మీకు సంతానాన్ని ఇస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు సన్యాసి రూపంలో ఉన్న పరమశివుడు. ఈ విషయమంతా భర్తకు చెప్పింది. ఆ విధంగానే చేశాడు. స్వర్ణ దేవాలయంలో ఉన్న అమ్మవారిని జయపాలుడు ప్రార్థించాడు. జయపాలుని భక్తికి మెచ్చి ధనాన్నిస్తాను కోరుకోమంది అమ్మవారు. నాకు ధనం వద్దు, సంతానం కావాలని అన్నాడు జయపాలుడు. అప్పుడు అమ్మవారు దీర్ఘాయువు, వైదవ్యం గల కన్య కావాలా, అల్పాయుష్కుడు సజ్జనుడైన కుమారుడు కావాలా కోరుకోమంది అమ్మవారు. అప్పుడు రాజు పితృదేవతలను ఉద్ధరించేందుకు కుమారుడే కావాలని కోరుకున్నాడు. అప్పుడు ఆ దేవి ఆ రాజుని తన పార్శ్వమున ఉన్న గణపతి చెంతనే ఉన్న చూతవృక్ష ఫలాన్ని నీ భార్యకివ్వు అని అంతర్ధానమయ్యింది. జయపాలుడు ఆ వృక్షానికి ఉన్న పండ్లన్నీ కోసేసరికి గణపతికి కోపం వచ్చింది. ఇందుకు ఫలితంగా నీకు జన్మించే కుమారుడు 16వ ఏట సర్పం బారిన పడి మరణిస్తాడని శపిస్తాడు. కొన్నాళ్లకు జయపాలుని భార్య ఒక కుమారుణ్ణి కన్నది. ఆ కుర్రవాడికి వయసొచ్చింది. వివాహం జరిగితే కుమారుడికి ఆయుష్ పెరుగుతుందోనేమోనని భావించి కుమారుడికి వివాహం చేద్దామని భర్తతో చెబుతుంది. కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించి వచ్చాక వివాహం చేద్దామని చెప్పి తన కుమారుణ్ణి అతని మేనమామతో కాశీకి పంపించారు. త్రోవలో వారు ప్రతిష్టానపురం చేరారు. అక్కడ వారిద్దరూ ఓ సత్రంలోకి ప్రవేశించారు. అక్కడ కొందరు కన్యలు ఆడుకుంటున్నారు. వారిలో సుశీల అనే కన్య మరొక కన్యతో గొడవ పడుతూ ఉండగా ఆ కన్య సుశీలను ముండా రండా అంటూ కోపంతో దుర్భాషలాడింది. అప్పుడు సుశీల, మా అమ్మగారు మంగళగౌరీ వ్రతం చేస్తుంది కాబట్టి మా కుటుంబంలో ఎవరు ముండలు రండలు ఉండరు అంది కోపంతో.
జయపాలుని కుమారుడు శివుడు, అతని మేనమామ ఇదంతా జరిగేటప్పుడు అక్కడే ఉన్నారు. తన మేనల్లుడు అల్పాయుష్కుడన్న సంగతి అతనికి తెలుసు. మా ఇంట్లో ముండలు రండలు ఎవరూ ఉండరు, మా అమ్మ శ్రావణ మంగళగౌరీ వ్రతం చేస్తుంటుంది అన్న సుశీల మాట వినేసరికి శివుడి మేనమామకు ఓ ఉపాయం తోస్తుంది. సుశీలను శివుడికిచ్చి వివాహం జరిపిస్తే అతనికి తప్పకుండా మంగళగౌరీదేవి అనుగ్రహం లభించి పరిపూర్ణ ఆయుష్కుడవుతాడని భావిస్తాడు. మేనల్లుడు శివునితో సహా శివుని మేనమామ గుడిలో ఉన్న సుశీల తల్లిదండ్రుల వద్దకు చేరి, శివుడనే బాలుడు నీ కూతురికి తగిన భర్త అని దేవుని వాక్యముగా వారిని నమ్మిస్తాడు. దాంతో సుశీల శివుళ్ల వివాహం జరిగిపోతుంది. పెళ్ళైన ఆ కొత్త దంపతులు ఆ రాత్రి బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తారు. మంగళగౌరీదేవి ముత్తైదువు రూపంలో సుశీల కలలో కనబడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయువు చెల్లింది, ఈ దోషమునకు మార్గము చెబుతాను విను అని ఈ విధంగా చెప్పింది. కొద్దిసేపట్లో ఒక కృష్ణ సర్పము నీ భర్తను కరవడానికి వస్తుంది. వెంటనే నీవు నిండా పాలు ఉన్న ఒక కుండను దాని ముందు ఉంచు. అప్పుడా పాము ఆ కుండలోకి ప్రవేశించాక వస్త్రంతో ఆ కుండ మూతిని గట్టిగా కట్టి ఉదయాన్నే దాన్ని నీ తల్లికి వాయనంగా ఇవ్వు. దాంతో నీ భర్తకున్న గండం తప్పిపోతుంది అని చెప్పి అంతర్ధానమవుతుంది అమ్మవారు. శివుడు తన మేనమామతో కాశీయాత్ర పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణంలో భార్య సుశీలను తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. విషయం తెలుసుకుందామని శివుడు సుశీలను తన ఆయువు ఎలా పెరిగిందని అడగగా అంతా శ్రావణ మంగళగౌరి వ్రత ప్రభావమని చెప్పింది. ఈ విధంగా కృష్ణుడు ఈ కథను ద్రౌపదికి చెప్పాడు.